అయితే ఇంతటి బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ప్రధానంగా ఉప్పలపాటి సత్యనారాయణ గారు ప్రధాన కారణం అంటూ కూడా చెబుతున్నమాట. ఆయనకి ఈ ఆలోచన ఎలా వచ్చింది, భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
నా పేరు ఉప్పలపాటి వీర వెంకట సత్యనారాయణ అండి. మా స్వగ్రామం ఇదే ఊరు ఆరుగొలను. నేను తాడేపల్లిగూడెంలో రైల్వే స్టేషన్ మేనేజర్గా 10 సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయ్యి 3 సంవత్సరాలు అయింది. రోజు ప్రతి ఉదయం సాయంత్రం కూడా ఈ ఊరు రావటం జరుగుతుంది. ఈ ఇబ్బందులు, ఈ ఊరు రావటానికి ఎన్ని ఇబ్బందులు నేను పడుతున్నా, ప్రజలు పడే ఇబ్బందులు కూడా రోజు చూస్తూ ఉన్నాను. అలాగే మా స్కూలు సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఉంది ఆరుగొలను మెట్ట మీద. ఆ స్కూల్కి ప్రతి ఆదివారం వందల మంది పేరెంట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు పడే ఇబ్బందులు కూడా చూస్తూ ఉంటున్నాను. నేను మా తాడేపల్లి రైల్వే స్టేషన్లో ఈ చాలా కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ కాడి నుంచి అన్ని కొన్ని మొక్కలు నాటే కార్యక్రమాలు అన్నీ చేసిన అనుభవంతో ఇక్కడ చేద్దామని 3 నెలల నుంచి అనుకుంటున్నాం, కానీ కుదరలేదు. నిన్న మన ఈ చిన్న lorry, single lorry workers association అంతా కలిసి ఎమ్మెల్యే గారిని కలిసి వచ్చారు. వారు మీరు మీ ఊరికి ఏదైనా చేయండి అయ్యా అని హామీ అడిగితే వీళ్ళు హామీ ఇచ్చి వచ్చారు. నిన్న వాళ్ళు నన్ను కలవటం జరిగింది. అప్పుడు నేను ఏం చెప్పానంటే వాళ్ళకి మెటీరియల్ ఖర్చు అంతా నేను పెట్టుకుంటాను, మీరు సాయం చేయండి, మా లారీలు ఇవ్వండి, లోడింగ్ ఛార్జ్ అంతా నేను పెడతాను, మీరంతా చేయండి పొద్దున్న అని చెప్తే అలాగే వాళ్ళు సహకారంతో వచ్చి ముందుకు వచ్చారు. అలాగే ఇవాళ పొద్దున్న అడపా శ్రీనివాస్ గారిని పిలిచి, ఏమంటే మీరు కొంచెం నాకు కావాల్సిన మెటీరియల్ అంతా, మిషన్లు, మెటీరియల్, లారీలు మీరు సప్లై చేసి పెడతానంటే నేను చేస్తాను. మన పవన్ కళ్యాణ్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు వారి కోరిక మేరకు మన స్వగ్రామంలో మన రోడ్డు మనం వేసుకుందాం అని ఆయన కోరగానే ఆయన వెంటనే అనుమతించి మీరు ఏం కావాల్సిన ఆయన ఏర్పాటు చేస్తా అన్నారు. దానికి మా కురెళ్ళ నాగ వెంకట సత్యనారాయణ, మన ఒట్టూరు రాంబాబు గారు తెలుగుదేశం, రాజేష్, తర్వాత మన చిరంజీవి గారు, మా ధనరాజు, తర్వాత మన రత్తయ్య గారు మన పిలవకపోయినా వెంటనే వచ్చి చూసి వెంటనే సంతోషంగా వచ్చేసి వాళ్ళ భార్యను హాస్పిటల్ తీసుకెళ్ళినా సరే కూడా వచ్చేసి వెంటనే పొద్దు నుంచి భోజనం చేయకుండా కూడా ఇక్కడే ఉన్నారు. ఇలాగే అన్ని కార్యక్రమాలు చేద్దాం. శ్మశానం ఒకటి చాలా మన ఊరి ప్రజల్ని బయట నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు తిడుతున్నారు, ఇదేం శ్మశానం రా బాబు, కూర్చోట చోట్లేదు అన్న, మీరు పాడుపడిన చోట గోతుల్లో శవాలని తగలబెడుతున్నారని తిడుతున్నారు. అదొకటి అసంపూర్తిగా మిగిలిపోయింది. ముందు ఫస్ట్ ఆ కార్యక్రమం పూర్తి చేయాలి. తర్వాత నీళ్లు, వాటర్ లేదు, సరైన వాటర్, సురక్షిత మంచినీరు సప్లై చేయటానికి అదొకటి ప్రథమ కార్యక్రమంగా తీసుకుని ఇలాగే అందరి సహకారంతో, కూటమి సహకారంతో, ఇలాగే lorry workers, lorry union drivers మొత్తం అందరూ మా జనసేన కార్యకర్తలు అందరి సహకారంతో ఇలా మా గ్రామాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.
ఇప్పుడు మనతో ఆరుగొలను టీడీపీ నాయకులు వట్టూరి రాంబాబు గారు ఉన్నారు. అసలు ఎన్నాళ్ళ నుంచి ఈ బాధలు పడుతున్నారు, ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఈ ఆలోచన కార్యరూపం దాల్చడానికి కారణం ఎవరు అడిగి తెలుసు. చెప్పండి, అసలు ఏం జరిగింది ఇక్కడ, ఇంతకు ముందు ఎలా ఉంది?
గత ప్రభుత్వం 4-5 సంవత్సరాల నుంచి రోడ్లు పట్టించుకోక విపరీతమైన గోతులు పడిపోయి మా గ్రామం నుంచి దాదాపుగా రూరల్ మండలం ఒక 5-6 విలేజ్ నుంచి స్కూల్ బస్సులోకి వెళ్ళడం, స్కూల్లో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందిని చూసి మా గ్రామ ప్రజలు, కూటమి నాయకులు అందరం కలిపి దీని రోడ్డుని సొంత ఖర్చులతో ఇప్పటికిప్పుడు ప్రభుత్వం నిధులు సమకూర్చలేదు కాబట్టి మనం సొంతంగా ఏదైనా నిధులు సమకూర్చి రోడ్డును రిపేర్ చేయాలని గ్రామ ప్రజలు విజ్ఞప్తి మేరకు, గ్రామ సర్పంచ్ గారి విజ్ఞప్తి మేరకు మా గ్రామంలోని స్టేషన్ మాస్టర్ గా మంచి అనుభవం ఉన్న మా ఉప్పలపాటి సత్యనారాయణ గారు కొంత మొత్తం నిధులు ఆయన ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి ముందుకొచ్చారు. దానికి మరి ఇలా గొప్ప విషయం, మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే సింగిల్ లారీ యూనియన్ ఓనర్స్ వాళ్ళందరూ కూడా డ్రైవర్ కమ్ ఓనర్స్, వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఒక రూపాయి కిరాయి తీసుకోకుండా ఆ లోడింగ్ మెటీరియల్ మీరు అమౌంట్ మీరు నిధులు సమకూర్చుకుంటే మేము చేస్తామని ముందుకు రావడం చాలా గొప్ప విషయం. వీరందరి సహకారంతో కూటమి నాయకులు అందరం కలిపి ఈ రోజు ఈ రోడ్డుని శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా మరిన్ని కార్యక్రమాలు రేపటి నుంచి మేము గ్రామంలో ఇలా స్వచ్ఛందంగా సేకరించి చేయడానికి మేమంతా కూటమి నాయకులందరూ సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సార్ మీరు రండి.
అందరికీ నమస్కారం. ముందుగా ఆరుగొలను గ్రామ ప్రజలకి, అలాగే మన తాడేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఇలా బొలిశెట్టి శ్రీనివాస్ గారిని 62,000 చిల్లర మెజార్టీతో గెలిపించినందుకు వాళ్ళందరికీ మా ఊరి తరఫున, మా జనసేన, మా బీజేపీ, మా తెలుగుదేశం ఆ కార్యకర్తల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా వరమ్మ గారిని 62,000 చాలా 2,72,000 మెజార్టీతో గెలిపించినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ ఆ పార్లమెంట్ గారు అందరికీ అందరి ప్రజలకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ రోజు ఈ యొక్క భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేయడానికి మా స్టేషన్ మాస్టర్ గారు ఎలక్షన్ కాడి నుంచి మేము ఆయన గైడ్ చేసాం. ఏమంటే మీరు ముందు నడిపిస్తుందంటే ప్రతి కార్యక్రమంలో నేను ఉన్నాను, కానీ మా కార్యకర్తలను గైడ్ చేసి నడిపించిన కార్యక్రమాన్ని నడిపించారు. అలాగే ఇవాళ ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడానికి ఆయన ముందుకు దగ్గర 1,00,000 రూపాయలు సుమారు ఖర్చు అవుతుంది దానికి. ఇవాళ.
ఈ సింగిల్ ఓనర్లు కూడా దానికి ముందుకు వచ్చారు. రవి అనగా, ఏసు అనగా వీళ్ళందరూ కూడా చాలా ముందుకు వచ్చారు. ఎవరు వస్తారండి ముందుకు నిజంగానా? నిన్న మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం. అన్నయ్య గారు మాకు వాటర్ లేదంటే అంటే అన్న ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి, ఏయ్ ఆరుగొలను ముందు గ్రాంట్ ఇయ్యి, 5 లక్షలు బిల్డర్ వాటర్ చాలా చాలా బాగాలేదు అంటే వెంటనే ఎండి గారు ఫోన్ చేస్తే, వెంటనే ఎండి గారు ఫోన్ చేస్తే ఆయన మేము వెళ్ళాం. వెళ్తే ఆయన ఎమ్మెల్యే గారు ఫోన్ చేసాడే, మీరు ఎంత ఎస్టిమేషన్ వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి.
నా పేరు చిక్కాల యేసు. మాది శ్రీ శ్రీ కోట్లమ్మ తల్లి లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆరుగొలను. మాది సింగిల్ లారీ ఓనర్లు. సింగిల్ లారీ అంటే ఒక మాకు మేడలు మిద్దులు గల్ల వైట్ షర్ట్లు వేసి తిరిగే వాళ్ళం కాదు. వీళ్ళందరూ సింగిల్ లారీ ఓనర్లే. ఇక్కడ చూపించండి మా వాళ్ళకి. మా వెనకాల ఉన్న వాళ్ళందరూ సింగిల్ లారీ ఓనర్లే. సింగిల్ లారీలు మేము ఒక ఓనర్ కమ్ డ్రైవర్ చేసిన లారీలు, లారీ ఓనర్లు మేము. మేము బాగా డబ్బున్న వాళ్ళం గట్రా కాదు. అయితే మేము నిన్న బొలిశెట్టి సీని గారిని కలవడానికి, మేము ఎమ్మెల్యే గారిని కలవడానికి వెళ్ళాము. మర్యాదపూర్వకంగా కలిసి వస్తుంటే మన ఊరికి ఏదైనా చేయండి అని చెప్పి చేసుకోండి అని చెప్పేసి ఆయన చెప్పారు. మా బతుకుదెరువు కోసం ఇప్పుడు వరకు ఈ 5 సంవత్సరాలు కూడా మేము చాలా ఇబ్బందుల మీద కొంతమంది పొలాలు కూడా అమ్ముకునే వాళ్ళు ఉండి లారీలు తిప్పుకుంటున్నాం మేము. ఆయన మర్యాదపూర్వకంగా కలిసిన తర్వాత మాకు ఏం చెప్పారంటే, ఆయన మీ ఊరికి ఏదైనా మంచి చేసుకోండి అమ్మా అని చెప్పారు. మేము అదే మంచి ఏదైనా చేయాలని చెప్పేసి ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తే స్టేషన్ మాస్టర్ గారు అయిన మన సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళాము. ఏం చేయాలి ఏంటని చెప్తే, మన ఊర్లో రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి కదమ్మా.
ఈ ఆరుగొలను గ్రామస్తులు కావచ్చు, సింగిల్ లారీ ఓనర్స్ అసోసియేషన్ కావచ్చు, నిజంగా అభినందనీయులు అనే చెప్పాలి. ఒక స్టేషన్ మాస్టర్ ఇచ్చిన స్ఫూర్తితోటి వీళ్ళందరూ కూడా ఉచితంగా తమ లారీలతో పాటు మెటీరియల్ ని సేకరించుకొని లక్షలాది రూపాయలు ఖర్చు అయ్యే ఈ రోడ్డుని వేసి చాలా మంది ప్రాణాలను కాపాడుతున్నారని చెప్పాలి. చాలా మంది ఇక్కడ యాక్సిడెంట్లు పాలైన వారు కూడా ఉన్నారు. నిజంగా ఆరుగొలను జన సైనికులు కావచ్చు, కూటమి నేతలు, అలాగే స్టేషన్ మాస్టర్ అందరూ అభినందనీయులు. చూస్తూనే ఉండండి RK communication city news.